అందరికీ ఈరోజు నేను మీకు టమాటా ములక్కాడ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో మీకు నేను చూపిస్తాను. ఫస్ట్ ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ ఆప్షనల్, మీ ఇష్టము, మీరు ఎంత తింటే అంత యాడ్ చేసుకోండి. తర్వాత ఈ ఆయిల్ యాడ్ చేసిన తర్వాత కొద్దిగా కాగనిద్దాము. ఆయిల్ కాగిన తర్వాత ఆనియన్స్ అలాగే మిర్చి అనేది యాడ్ చేద్దాము. యాడ్ చేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ అనేది వేద్దామండి. ఒకసారి కలుపుకుందాము. ఈ 2 నిమిషాలు మగ్గిన తర్వాత దీంట్లో ములక్కాడ అనేది యాడ్ చేయాలి. ఒకసారి మళ్ళీ ఇలా కలుపుకుందాము. ఇలా కొద్ది మగ్గితే చాలండి. ఇది ములక్కాడ అనేది యాడ్ చేద్దాము. ఈ ములక్కాడ యాడ్ చేసినప్పుడు కూడాను కొద్దిగా సాల్ట్ యాడ్ చేద్దాము. ఈ సాల్ట్ యాడ్ చేయకపోతే ఈ ములక్కాడ అనేది సప్పగా ఉంటుంది. చాలా కొద్దిగా యాడ్ చేస్తున్నాను నేను. ఇలా ఉప్పు వేయడం మూలన కొద్దిగా లైట్గా ముక్కకు బట్టి టేస్టీగా ఉంటుంది. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని మగ్గనిద్దాము. ఇక్కడ బాగా మగ్గిందండి. తర్వాత టమాటాలు యాడ్ చేద్దాము. ఒకసారి కలుపుకుందాము.
మీకు లైసెన్స్ ఉందని తెలీదా?
ఇది కూడాను ఒక నిమిషం మగ్గనిద్దాము. మగ్గిందండి టమాటా కూడాను. టమాటా మగ్గిన తర్వాత మనం దీంట్లోకి కారం యాడ్ చేద్దాము. ఇది కలరే కానీ కారం మాత్రం తక్కువే ఉంది. అందుకని మేము కారం కొద్దిగా ఎక్కువే తింటాము. అలాగే నేను స్పూన్నర యాడ్ చేశాను. మీ ఇష్టం అండి, కారం తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. తర్వాత అన్నిట్లో ఉప్పు యాడ్ చేశాను కాబట్టి నేను ఉప్పు కొద్దిగా వేస్తున్నాను.
తర్వాత పసుపు అండి. నేను ఇంకా మసాలాలు ఏమీ యాడ్ చేయను, సింపుల్గానే ఇంట్లో ఉప్పు కారం పసుపు వేసే నేను వండుతాను. ఓన్లీ నాన్ వెజ్ మాత్రం మసాలా యాడ్ చేస్తాను, మామూలు కూరలకు మసాలా యాడ్ చేయను. మాకు ఇలా తినడమే ఇష్టము, ఎవరిష్టం వాళ్ళదండి. మసాలా తినేవాళ్ళు మసాలా కూడా యాడ్ చేసుకుని వండుకోవచ్చు.
మొత్తం కారం ఉప్పు పసుపు వేసాం కదా, బాగా మగ్గి ఈ ముక్కలకి అనేది బాగా పట్టిందండి. ఇలా కొంతమంది ఉప్పు కారం పసుపు వేసుకున్న వెంటనే వాటర్ పోసేస్తారు, అలా కాదండి. ఉప్పు కారం పసుపు వేసిన తర్వాత కొద్దిగా మగ్గనివ్వాలి. మగ్గనిస్తే ఈ వెజిటేబుల్స్కి అనేది ఆ మసాలా బాగా పట్టిద్ది, అప్పుడు టేస్టీగా ఉంటాయి కూరలు. తర్వాత వాటర్ అనేది యాడ్ చేద్దాము. వాటర్ యాడ్ చేసి ఇలా కలుపుకుంటే మొత్తం ముక్క కూడా బాగా ఉడికిద్ది అన్నమాట.
అయిపోయిందండి ములక్కాయ కూర. చివరిగా మనం సిమ్లో పెట్టుకొని కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుందాం. బాగుంది కదా. అలాగే నేను మీకు ఒక టిప్ చెప్తాను. ఈ కుక్కర్ మూత ఉంది కదండి, ఈ కుక్కర్ ఎక్కువ రోజులు మనకి ఉండాలంటే ఈ బెల్ట్ అనేది వంట అయిన వెంటనే ఈ బెల్ట్ అనేది కూల్ వాటర్లో, అంటే ఒక బకెట్లో వేసేసుకుని వాటర్లో మనం దీన్ని తడుపుకుంటే ఎక్కువ రోజులు కుక్కర్ అనేది వస్తుంది, బెల్ట్ కూడా ఎక్కువ రోజులు వస్తుందండి. బాయ్ అండి అందరికీ.